Andhra Pradesh assembly ఎన్నికల అసోసియేషన్కు సంబంధించి ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ ఆసక్తికర లెక్కల్ని బయటపెట్టింది. ఓవరాల్గా ఆ పార్టీకి ఎంత శాతం ఓట్లు వచ్చాయి, నోటా ఓట్ల శాతం ఏ నియోజకవర్గంలో ఎక్కువగా ఉందో ఓ విశ్లేషణను విడుదల చేశారు. ఏపీలో గాజువాక నియోజకవర్గం నుంచి గెలిచిన టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకు ఏకంగా తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ వచ్చిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత భీమిలి నుంచి గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క వేల మెజారిటీ దక్కింది. ఆ తరువాత నారా లోకేష్కు మంగళగిరి నియోజకవర్గంలో తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీ దక్కింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక శాతం ఓట్లు సాధించిన వారిలో పురుషుల్లో విశాఖపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన janasena అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్కు ఏకంగా డెబ్బై పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. మహిళల్లో చూస్తే విజయనగరం నుంచి పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి అదితి విజయలక్ష్మి గజపతిరాజు అరవై నాలుగు పాయింట్ రెండు ఒకటి శాతం అత్యధిక ఓట్లు వచ్చినట్లు ఏడీఆర్ ప్రదర్శించారు. అత్యల్పంగా అనంతపురం జిల్లా మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎస్ రాజు సున్నా పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. ప్రకాశం జిల్లా గిద్దలూరు అభ్యర్థి అశోక్ రెడ్డి సున్నా పాయింట్ నాలుగు ఏడు శాతం అత్యల్ప ఓట్ల శాతం తేడాతో గెలుపొందారు. ఈ టీడీపీ నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం, వైఎస్ఆర్సీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం, జనసేనకు ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, బీజేపీకి రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం, కాంగ్రెస్కు ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం, నోటాకు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది శాతం, బీఎస్పీకి సున్నా పాయింట్ ఆరు సున్నా శాతం, సిపిఎంకు సున్నా పాయింట్ ఒకటి మూడు శాతం, సిపిఐకి సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం, ఇతర పార్టీలకు సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం, ఇతర పార్టీలకు సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఇరవై రెండు మంది మహిళలు ఉన్నారు. మహిళా విజేతలందరికీ నలభై శాతానికి పైగా ఓట్లు రావడం విశేషం. అంతేకాదు, ఏపీ కింజారపు సొంత నియోజకవర్గం టెక్కలిలో నోటాకు అత్యధికంగా మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లు పోల్ కావడం విశేషం. ఆ తరువాతి స్థానాల్లో సాలూరు మూడు పాయింట్ ఆరు మూడు శాతం, రంపచోడవరం మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం నియోజకవర్గాలు ఉన్నాయి. టెక్కలిలో నోటాకు ఎక్కువ ఓట్లు రావడం చర్చనీయాంశమైంది.